తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
అకార్డింగ్ టు వేదిక్ ఆస్ట్రాలజీ పరంగా మనం చూసుకుంటే, మనం కర్మ గురించి మాట్లాడినప్పుడు ఉమెన్లో మేషరాశి వారికి ఎలా ఉంటుందో మనం తెలుసుకోవడం జరిగింది. అందులో భాగంగానే కర్మ సిద్ధాంతం ఎన్ని రకాలుగా ఉంటుంది, మరీ ముఖ్యంగా మేషరాశి మెన్లో మనం చూసుకున్నట్లయితే కర్మని వారు అనుభవించేటప్పుడు వారు ఎలాంటి సమస్యలను ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది, వాటికి పరిహారాలు చేసుకోవాలి అంటే ఏ విధంగా పాసిబుల్ అవుతుంది గురుగారు?
ముఖ్యంగా సిరి గారు, కర్మ సిద్ధాంతము చాలా ప్రధానమైనది, అదేవిధంగా మూలమైనది. ఈ పదం ఎందుకని వాడానంటే వేదిక ఆస్ట్రాలజీకి మూలమైనటువంటిది కర్మ సిద్ధాంతం అండి. ఒక మనిషి జాతకంలో ఒక అద్భుతమైన యోగాలు ఉన్నాయంటే కారణము కర్మ. మీ జాతకంలో ఎన్నో దోషాలు వచ్చాయి అంటే పుట్టుకతోనే దానికి కారణము కర్మ. యోగానికి కారణం కర్మే, దోషానికి కారణము కర్మే. ఉదాహరణకి కర్మలో, కర్మ సిద్ధాంతంలో మూడు రకాలుగా చెప్పబడింది సిరి గారు. మొదటిది సంచిత కర్మ అంటారు. అంటే నా జీవుడు, ఈ జీవుడు ఎప్పుడైతే ప్రారంభమయ్యాడో కొన్ని కోట్ల జన్మల నుంచి, ఆ జన్మ జన్మల నుంచి నేను చేసినటువంటి పాపములు, అదేవిధంగా ఈ దేహంతో ఈ జీవుడు కలిసిన తర్వాత నేను చేసిన పాపములు అన్నీ కలిపి సంచిత కర్మ అంటారు. అది ఖచ్చితంగా ఎవరైనా, మీరైనా నేనైనా అనుభవించాల్సిందే. అయితే దీంతో పాటుగా సంచిత కర్మలో వంశపారంపర్యంగా అనుభవించాల్సినటువంటి కర్మ కూడా ఉంటుంది. అంటే ఉదాహరణకి వేదిక ఆస్ట్రాలజీలో మనం చూస్తే కాలసర్పదోషము అంటాము. అదే చెప్పి వివరించేటప్పుడు ఒక మాట యూజ్ చేస్తూ ఉంటాము, ఇది మీకు మాత్రమే కాదమ్మా, వంశపారంపర్యంగా వచ్చేటువంటి దోషము అని. దాన్ని ప్రూవ్ చేయడం ఎలా అంటే, వాళ్ళ యొక్క వంశవృక్షాన్ని తీసుకుని ఎవరికైతే సంతాన సమస్య అనేటువంటిది కనబడుతుందో, ఆడ సంతానం ఎక్కువగా కలుగుతూ ఉందో, వాళ్ళ యొక్క వంశవృక్షం ద్వారా మనం వెనక్కి వెళ్తే ఎవరి ద్వారా ఈ యొక్క కాలసర్పదోషం ఈ జాతకుడికి వచ్చిందో మనం తెలుసుకోవచ్చు. అంటే సంచిత కర్మ అనేటువంటిది వంశపారంపర్యంగా వచ్చేటువంటి దోషాలతో భాగంగా ఆ జీవుడు, ఆ జాతకుడు ఖచ్చితంగా అనుభవించాల్సిందే. ఇక రెండవది ప్రారబ్ధ కర్మ అని ఉంటుందండి. ప్రారబ్ధ కర్మ అంటే ఈ దేహము ఈ జీవుడు కలిసి ఇప్పుడు నేటి ఉన్నటువంటి జన్మలో ఏదైతే తప్పులు చేస్తారో, ఏదైతే కర్మ అనుభవిస్తారో దానికి ప్రతిఫలమనే ప్రారబ్ధ కర్మ అంటారు. ఉదాహరణకి ఇప్పుడు నేను ఒక ఎవరైనా ఒక వ్యక్తిని కొట్టాను అనుకోండి, అతను నన్ను తిరిగి కొట్టాడు అనుకోండి, ఆ కర్మకి నేను కొట్టడానికి తగినటువంటి కర్మకి తిరిగి నన్ను కొట్టడం అనేటువంటి ప్రతిఫలం నేను ఈ జన్మలోనే కాసేపట్లోనో కొన్ని రోజుల తర్వాత కొన్ని వీక్స్ తర్వాత అనుభవిస్తాను. అది ప్రారబ్ధ కర్మ. ఉదాహరణకి మనం ఏదైనా ఒక నిప్పును ముట్టుకుంటే మన కాలుతుంది కదా, ఒక కర్మ మనం చేసాం, దానికి ఆ కాలం అటువంటి ప్రతికర్మ, దాన్ని అనుభవించేసాం, అది ప్రారబ్ధ కర్మ. అంటే మనం చేసుకున్నటువంటి కర్మకి ఆ జన్మలోనే ఆ తరువాతో ఆ కొన్ని రోజుల తర్వాతో ఖచ్చితంగా అనుభవించేస్తాం, అంటే ఎప్పటిదప్పుడే. అదేవిధంగా ఇక మూడవది ఆగామి కర్మ ఉంటుంది సిరిగారు. ఆగామి కర్మ అని అంటే ఇప్పుడు మనం ఏదైతే చేస్తూ ఉంటామో కర్మలు, దానికి ప్రతిఫలం రాబోయే రోజుల్లో ఎప్పుడో వచ్చే జన్మలో అనుభవించవచ్చు, లేదా మరికొద్ది రోజుల్లో అనుభవించవచ్చు. దాన్ని ఆగామి కర్మ అంటారు. అంటే రాబోయే రోజుల్లో మనం ప్రతిఫలంగా అనుభవించాల్సిన కర్మ. అయితే ఇప్పుడు దీనికి ఆస్ట్రాలజీకి ఏంటి సంబంధం అంటూ ఉంటుంటారు. అంటే ఈ రోజున ఇలా సౌకర్యవంతంగా ఒక కుర్చీలో కూర్చున్నాము, వేసుకోవడానికి బట్టలు ఉన్నాయి, మాట్లాడడానికి నాలుగు మాటలు వస్తున్నాయి, ఆ మాటలకి త తగినటువంటి తెలివితేటలు, ఆ జ్ఞాపక శక్తి, ఆ యొక్క సరస్వతి కటాక్షం అన్నీ ఉన్నాయంటే దానికి కారణం ఒక కర్మ. దానివలనే ఇంత యోగం పట్టింది, ఇలాగ నాలుగు మాటలు మాట్లాడగలుగుతున్నాను, మీరు కూడా విన వినగలిగే సామర్థ్యం కలిగి చెవులు పనిచేస్తున్నాయి. లేదు ఆ కర్మ కనుక బాగాలేకపోతే మనం ఏదో పాపకర్మ చేసి ఉంటే మీకు నాకు మాట్లాడడానికి నోరు పనిచేసేది కాదు, మీకు వినడానికి చెవులు పనిచేసేవి కాదు, మీరు అలా కూర్చోవడానికి ఒక అర్హత కూడా ఉండేది కాదు. అంటే ప్రతి దానికి కర్మ అనేటువంటిది ఉంటుంది శ్రీ గారు. ఆ కర్మనే వేదిక ఆస్ట్రాలజీకి మూలము. ఆ కర్మ ఉంటేనే ఒక వ్యక్తి ధనవంతుడిగా ఎదుగుతాడు, ఆ కర్మ ఉంటేనే ఆ వ్యక్తి దరిద్రుడిగా అధఃపాతాళానికి వెళ్ళిపోతాడు. ఉదాహరణకి ఒక గొప్ప గొప్ప వంశంలో పుట్టినటువంటి వారు ఏ పని చేయకుండా ఏదో వాటి కోసం వ్యాపకాల కోసం వెంపర్లాడుతూ వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకున్న వాళ్ళు లేరా? దానికి కారణం కర్మ. ఎవరి కర్మ వారిదే, every individual has its own karma అండి, అంతే. అయితే ఈ కర్మ అనేటువంటిది ఒక్కొక్క రాశికి ఒక్కొక్క విధంగా కనబడుతూ ఉంటుంది.
రకంగా ఉంటుంది.
అంటే వాళ్ళని ఏ విధంగా బాధిస్తుంది ఆ కర్మ అనేటువంటిది చెప్పచ్చు. ఉదాహరణగా వేదిక ఆస్ట్రాలజీలో గ్రహాలలో శనిని కర్మకారకుడిగా చెప్తారు. అంటే శని ఎప్పుడైతే మన జీవితంలోకి ఎంటర్ అవుతాడో మనం చేసుకున్న కర్మని అప్పుడు మనం అనుభవిస్తాం. ఓకే, మళ్ళీ శనిలో ఎన్ని ఎన్ని షేడ్స్ ఉన్నాయి? అష్టమ శని, అర్ధ అష్టమ శని, కంటక శని, ఏలినాటి శని, ఇలా ఎన్నో ఉంటాయి. ఏంటి డిఫరెన్స్ ఏంటి అని అంటే కర్మ ఎప్పుడు ఒక రకంగా ఉండదు, ఒక రకంగా ట్రాన్స్ఫార్మ్ అవ్వదు. మనం ఎవరినో మోసం చేస్తాం అనుకోండి, మనం ఇప్పుడు మోసపోతాం. మనం ఎవరి డబ్బులు ఖర్చు పెట్టించేసాం అనుకోండి, అనవసరంగా మన డబ్బులు ఖర్చు అయిపోతాయి. మనం ఎవరి దగ్గర అబద్ధం ఆడామనుకోండి, ఎవరో మన దగ్గర అబద్ధం ఆడతారు, మనం మోసపోతాం. సో ప్రతి దానికి రిఫ్లెక్షన్ అనేటువంటిది ఈ యొక్క శని పీరియడ్ ఆఫ్ టైంలో ప్రతి ఒక్కరికి కనబడుతుంది. సో ఇలా చూసుకుంటూ వెళ్ళినప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మనం మాట్లాడుకునేది మేషరాశి వాళ్ళకి మగవాళ్ళ గురించి, మెన్ గురించి. ఆల్రెడీ ఉమెన్ గురించి మనం చెప్పేశాము, ఇప్పుడు మెన్ గురించి మాట్లాడుతున్నాము. సో ఈ మేషరాశికి సంబంధించి సిరి గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క మేషరాశి వాళ్ళు very energetic and very speedy persons అండి. చాలా ఫాస్ట్గా దేన్నైనా నేర్చుకోగలరు, ఏ పనైనా చేయగలరు, సాహసము వీరికి లక్షణం ఉంటుంది. చాలా దురుసుగా ఉంటారు, కోపం కూడా ఎక్కువ ఉంటుంది. సో ఇలాంటివన్నీ కనబడుతుంటాయి. ఇలా ఉన్నప్పుడు మరీ ముఖ్యంగా ఈ యొక్క రాబోయేటువంటి మార్చి ముప్పయో తారీఖు తర్వాత సిరి గారు ఏలినాటి శని అనేటువంటిది మేషరాశి వాళ్ళని అటాక్ చేయబోతుంది. ఓకే, ఏలినాటి శని అంటే ఏడున్నర సంవత్సరాల పీరియడ్ ఆఫ్ టైం అండి. ఏడున్నర సంవత్సరాలు త్రీ త్రీ ఫేజెస్ ఉంటాయి అందులో. అంటే ట్వెల్త్ హౌస్లో శని వచ్చాక two and half years, first హౌస్లోకి శని వచ్చాక two and half years, second హౌస్లోకి శని వచ్చాక two and half years, total seven and half years పాటు ఈ ఏలినాటి శని మేషరాశి వాళ్ళకి మగవాళ్ళకి ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఫేజ్ ఆఫ్ ఏలినాటి శనిలో ట్వెల్త్ హౌస్లో ఎప్పుడైతే శని ఎంటర్ అవుతాడో విపరీతమైనటువంటి డబ్బులు ఖర్చు అవ్వడము, అంటే డబ్బులు రూపాయి కూడా నిలబడదు. మేషరాశి మగవాళ్ళకి నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే, మీరు ఏ వయసు వాళ్ళైనప్పటికీ కూడా మీరు ఎంత కష్టపడినా, ఎంత మీ ఎఫర్ట్స్ పెట్టినా అన్నీ లాస్ అయిపోతూనే ఉంటారు. Because twelve thousand loss అండి. అంటే మీ యొక్క సంచిత కర్మ అనేటువంటిది రాబోయే రోజుల్లో మేము మీకు ఎలా ఎఫెక్ట్ చేయబోతోంది, ఏలినార్డేషన్ ఇలా మిమ్మల్ని అటాక్ చేయబోతోంది. సో దానివల్ల లాస్ ఆఫ్ ఎనర్జీ, కష్టపడిన దానికి ఫలితం ఉండదు. లాస్ ఆఫ్ వెల్త్ అంటే డబ్బులన్నీ ఖర్చు అయిపోతాయి. లాస్ ఆఫ్ హెల్త్ అంటే ఆరోగ్య సమస్యలు వస్తాయి. లాస్ ఆఫ్ థాట్స్, మీ యొక్క ఐడియాలు, మీ యొక్క ప్రతీది కూడా నిర్వీర్యం అయిపోతాయి. లాస్ ఆఫ్ స్పిరిచువాలిటీ అంటే మీ యొక్క దైవభక్తి తగ్గిపోతుంది, భగవద్ అనుగ్రహం తగ్గిపోతుంది. ప్రతి దాంట్లోనూ కూడా లాస్ అనేటువంటిది కనబడుతూ ఉంటుంది. హాస్పిటల్స్కి విపరీతమైన డబ్బులు ఖర్చు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. రూపాయి కూడా నిలబడిన పరిస్థితి వస్తుంది. పది మందితో మాట పడేటువంటి పరిస్థితి వస్తుంది. కోర్టు వ్యవహారంలో చిక్కుకునేటువంటి పరిస్థితి వస్తుంది. ధన హాని కలిగేటువంటి పరిస్థితి వస్తుంది. ఎంత ప్రయత్నం చేసినా ఫలితం రావట్లేదు, నిరాశ నిస్పృహకు లోనే డిప్రెషన్లోకి వెళ్ళేటువంటి పరిస్థితి వస్తుంది. ఇవన్నీ కూడా ఇప్పటిదాకా ఆడుతూ పాడుతూ గడిపినటువంటి మేషరాశి వాళ్ళకి రాబోయేటువంటి రోజుల్లో వాళ్ళ యొక్క సంచిత కర్మ వల్ల అనుభవించేటువంటివి. ఓకే, ఇప్పుడు ప్రారబ్ధ కర్మ అనేటువంటిది వాళ్ళకి ఎలా ఎఫెక్ట్ చేస్తుంది అంటే, ఉదాహరణకి శ్రీ గారు సంచిత కర్మ, ఇప్పుడు నేను నడుచుకుంటూ వెళ్తున్నాను అనుకోండి, ఒక వ్యక్తి వచ్చి నన్ను తిట్టాడు, అకారణంగా నేను ఏ తప్పు చేయకుండా నన్ను తిట్టాడు. నా తప్పు నా ప్రమేయం లేకుండా ఒక పరిస్థితి, ఒక వ్యక్తి అనేటువంటిది నన్ను తిట్టడం జరిగింది. అది సంచిత కర్మ. అంటే ఆ కర్మ వల్ల ఏదో రోజు నేను ఎవరినో తిట్టి ఉంటాను, దాని కారణం చేత నన్ను తిట్టాడు, అది సంచిత కర్మ. ఓకే, దీని తర్వాత ప్రారబ్ధ కర్మ అనేటువంటిది చూస్తే, ఈ ప్రారబ్ధ కర్మ, ఇప్పుడు ఆ వ్యక్తి నన్ను తిట్టాడు కదా, నేను తిరిగి తిడతానా, కొడతానా, లేదా భగవంతుడు చూసుకుంటాడని వదిలేసి వెళ్ళిపోతానా? ఈ మూడు మన చేతుల్లోనే ఉంటాయి. ఓకే, ఇదే ప్రారబ్ధ కర్మ. ఇప్పుడు నేను తిరిగి తిట్టాను అనుకోండి, వాగ్వివాదం జరుగుతుంది, సంథింగ్ ఏదో ఒక డిస్కషన్ అవుతుంది అక్కడ. తిరిగి లేదు నాకు కోపం వచ్చి కొట్టాను అనుకోండి, ఓకే, అది ప్రారబ్ధ కర్మలో నేను ఏం చేస్తున్నాను, తిరిగి కొట్టాను అనుకోండి, అతను కూడా నన్ను తిరిగి కొడతాడు, హాస్పిటల్కి వెళ్ళొచ్చు, జైలుకి వెళ్ళొచ్చు. ఓకే, కొట్టుకుంటే అంటే మన ప్రారబ్ధ కర్మ అనేటువంటిది మన చేతుల్లో ఉంటుంది. ఆ ప్రారబ్ధ కర్మని డిసైడ్ చేసేది ఏమిటి, మళ్ళా మన సంచిత కర్మనే. ఎందుకు అతను కొట్టడం వల్లే కదా మనకు ఆ చాయిస్ తీసుకునే అవకాశం వచ్చింది. సో ఇక్కడ ప్రతి దానికి కర్మ అనేటువంటి రిలేట్ అయ్యి ఉంటుంది. మన జాతకంలో కూడా ఈ యొక్క వేదిక ఆస్ట్రాలజీలో కూడా అదే చెప్పబడింది. ఈ సమస్యలకి వాటికి అంటే ఇంకా చెప్పాలంటే ఈ యొక్క మేషరాశి వాళ్ళకి రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి సమస్యలు ఆరోగ్యపరంగా చెప్పబడ్డాయంటే సంచిత కర్మ వల్ల బ్రెయిన్కి సంబంధించినటువంటి సమస్యలు అండి. సెరిబ్రల్ మలే మలేరియా అంటారు, అంటే బ్రెయిన్కి సంబంధించి. తర్వాత అల్జీమర్స్ అంటారు, బ్రెయిన్ ట్యూమర్స్ అవ్వచ్చు, లేకపోతే హెడేక్స్ అవ్వచ్చు, మైగ్రేన్స్ అవ్వచ్చు, తర్వాత జ్ఞాపక శక్తి తగ్గిపోవడం విద్యార్థులకి, కాన్సన్ట్రేషన్ సరిగ్గా లేకపోవడం, చంచలత్వం అలవాటు అలవాటు పడడం, అంటే ఒకసారి ఒకలాగా ఇంకొకసారి ఇంకొకలాగా ఏ డెసిషన్ తీసుకుంటున్నారో వాళ్ళకి అర్థం కానిటువంటి పరిస్థితులు ఉండడము. తరువాత వచ్చేసి వాళ్ళకి చాలామంది వృద్ధులకైతే పెద్దవాళ్ళకైతే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవ్వడము, బ్రెయిన్లో సంథింగ్ ఇబ్బంది కలగడము, బ్రెయిన్కి సంబంధించి ఎలాంటి సమస్యలు ఉంటాయో అలాంటి సమస్యలన్నీ కూడా చాలా ఇబ్బంది పెడతాయి because of సంచిత కర్మ.
అది వాళ్ళు అనుభవించి తీరాల్సిందే, తప్ప తప్పదండి. సో ఈ సంచిత కర్మ వల్ల ఏదైతే ఇంకా చెప్పాలనుకుంటే మేషరాశి వాళ్ళకి న్యూరో రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు చూసుకోండి కనుక మీరు కనుక మీకు కనుక మీరు ఏ వయసు అయినా సంబంధం లేదు, మీకు న్యూరో రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, బ్రెయిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఈఎన్టీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. లేకపోతే మేషరాశి వాళ్ళకి ఇంకా చెప్పాలంటే ఈ యొక్క హెడ్ యాక్స్ అంటే ఏ సం ఏ పని ముందుకు వెళ్ళట్లేదు, ఎంత కష్టపడినా రిజల్ట్స్ రావట్లేదు, ఇలాంటి పరిస్థితులన్నీ మీకు కనబడుతున్నాయంటే ఇది కేవలం సంచిత కర్మ వల్ల మాత్రమే. అయితే ఈ యొక్క మేషరాశి వాళ్ళకి ఇంకా రాబోయేటువంటి రోజుల్లో మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. Because ఏలినాటి శని అనేటువంటి తన ఒరిజినల్ ఐడెంటిటీని లాస్ చేస్తుంది, కోల్పోయేలా చేస్తుంది. కాబట్టి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎయిదర్ మగవా అంటే మేషరాశి అంటే మనం మగవాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. లవ్ మ్యారేజ్ లాంటివి మధ్యలో ఆగిపోయేటువంటి అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. ఇంకా చెప్పాలంటే సంతానపరమైనటువంటి ఇబ్బందులు, because గురుబలం లేదు, ఏమీ లేదు, మిస్క్యారీ అవ్వడం లాంటివి ఎన్నో జరిగే అవకాశాలు ఉన్నాయి. Because of సంచిత కర్మ అండి. శని కర్మకారకుడు. జాతకంలో ఇంటర్నల్ జాతకంలో కనుక శని బాగుండాలి, లేకపోతే ఈ యొక్క బృహస్పతి బాగుండాలి. ఈ ప్లానెట్స్ ఎప్పుడైతే బాగుంటాయో జాతకంలో కాస్త కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇంటర్నల్ జాతకం మీద కూడా బేస్ చేసి ఉంటుంది. డి నైన్ డి టెన్ చార్ట్స్లో షడ్బలాల మీద, డి వన్ చార్ట్ మీద ఆధారపడి ఉంటుంది. అవి కనుక బాగున్నాయంటే కాస్త ఉపశమనం కలిగే అవకాశాలు ఉంటాయి. కానీ ఎలా లేదన్నా సరే మేషరాశి వాళ్ళకి మగవాళ్ళకి మార్చి ముప్పయో తారీఖు తర్వాత నుంచి కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి టైం ఇది. మీ యొక్క ప్రారబ్ధ కర్మ అనేటువంటిది మీ జీవితాన్ని డిసైడ్ చేస్తుంది. ఆ కర్మకారకుడు శని కాబట్టి శనికి సంబంధించిన పూజలు ఆచరించండి.
సో మీరు అన్నట్టుగానే ఎస్పెషల్లీ మేషరాశి వాళ్ళు కనుక వాళ్ళ జాతకరీత్యా కావచ్చు, లేదు అంటే వారు ఏదైతే కర్మను అనుభవిస్తున్నారో దానికి రిలేటెడ్గా పరిహారాలు చేసుకోవాలి, పూజ చేయాలి అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా మిమ్మల్ని సంప్రదించాలి అంటే ఎలా ఉంటుంది గురుగారు?
ముఖ్యంగా ఏదైతే కర్మ, ఉదాహరణకి మనం కాలసర్పదోషం తీసుకున్నాం అనుకోండి, కాలసర్పదోషం ఎందుచేత వస్తుంది? మీ జాతకంలో అయినా మా జాతకంలో అయినా ఎవరి జాతకంలో అయినా సర్పాలను చంపినా లేదా హింసించినా అవి కలిసినప్పుడు వాటిని విడగొట్టినా, లేకపోతే బ్రాహ్మణ శాపాలు కన్యాశాపాలు లాంటివి ఏవైనా ఉన్నా కాలసర్పదోషంగా మన జ్యోతిష్ చక్రంలో కనబడుతూ ఉంటుంది. అలా కనబడుతూ ఉన్నప్పుడు ఇలాగే ప్రతి సమస్యకి ఒక మూల కారణం ఒక కర్మ అనేటువంటి డిసైడ్ అవుతూ ఉంటుంది సిరి గారు. ఆ కర్మని నివారణ చేయడం కోసము ఈ ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖున ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం మహాశివరాత్రి పర్వదినం రోజున రాత్రి వేళ రాత్రి సమయంలో కర్మ ప్రాయశ్చిత్త రుద్రతంత్రము అనేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ పాల్గొనండి. ఎయిదర్ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యులకి కూడా చెప్పండి. ఏదైతే నేను చేసేటువంటి కార్యక్రమం ఉంటుందో దానివల్ల మీ జన్మ జన్మల్లో మీరు చేసినటువంటి పాపమంతా ప్రక్షాళన అవుతుంది. అక్కడి నుంచి మీ కర్మ అనేటువంటిది ప్రాయశ్చిత్తం అవుతుంది. దానివల్ల మీరు మీరు పడేటువంటి సమస్యలైనా కష్టాలైనా శీఘ్రంగా తక్షణమే ఆది దంపతుల యొక్క అనుగ్రహం చేత అన్నీ తొలగిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొనండి. మీకు కింద కనిపించే నెంబర్కి ఫోన్ చేస్తే మా వాళ్ళు పూర్తిగా డీటెయిల్స్ ఇస్తారు, కాల్ చేసి కనుక్కోవచ్చు.
ధన్యవాదాలు గురుగారు.
నమస్తే.